Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదండి, మొత్తం ఈ త్రీ రోడ్డు అనగా సీడాక్సిస్ రోడ్లో అయితే ఉన్నాం అనమాట. ఈ రోడ్లో మనకి ఈ S B I బ్యాంక్కి సంబంధించి ల్యాండ్ అనేది కేటాయించారనమాట. అక్కడ ఎలాగా పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది మొత్తం మీకు చూపిస్తా అండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో వీడియోస్ అనేవి చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, చూస్తున్నారు కదండి, ఇక్కడ వాళ్ళ సైన్ బోర్డు కూడా పెట్టారనమాట. This song this site belongs to S B I అని వాళ్ళ సైన్ బోర్డు కూడా పెట్టారండి. మొత్తం ఇది వచ్చేసి మూడు ఎకరాలండి. మొత్తం చూపిస్తాం మీకు. అలాగే సీడాక్సిస్ రోడ్లో కూడా పనులు జరగడం అయితే మీరు చూడొచ్చు. కొత్తగా ఈ పైప్స్ వేయడంతో పాటు ఈ డ్రైనేజీ డెక్లకు సంబంధించి పనులు కూడా జరిగినాయి అన్నమాట. ఇంకా కొన్ని పనులు పెండింగ్ ఉన్న పనులు కూడా జరుగుతున్నాయండి. ముందు వైపు చూడొచ్చు మొత్తం. ఈ రోడ్డే ఒక ఎగ్జాంపుల్ అండి. అన్ని రోడ్లు ఎలా ఉంటాయి ఏంది అనేది మనం దీని మీద కూడా ఒక వీడియో చేస్తాం మీకు క్లియర్గా. అలాగే వెళ్ళి చూద్దాం. అలాగే లోపల మట్టి పరీక్షలు ఇవన్నీ జరుగుతున్నాయండి. మీకు లోపలికి వెళ్ళి క్లియర్గా చూపిస్తాను. మొత్తం ఈ ల్యాండ్ కూడా చదును చేసుకున్నారనమాట. ఈ పిచ్చి మొక్కలు ఇవన్నీ తొలగించి మీకు వెళ్ళి చూద్దామండి లోపలికి వెళ్ళి. మనం ముందు వైపు చూసుకుంటే ఈ ల్యాండ్కి సంబంధించి చుట్టూరు కంచెనైతే ఏర్పాటు చేస్తున్నారండి. చూడొచ్చు మీరు. దానికి సంబంధించి ఇక్కడ పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇదంతా వాకింగ్ లైన్ అండి, వాకింగ్ లైన్ అన్నమాట మొత్తం. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, మొత్తం మట్టిని అయితే తోలుతున్నారనమాట. చూడొచ్చు మొత్తం ల్యాండ్ ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి, అలాగే ఇక్కడ లోపల మట్టి పరీక్షలు అయితే చేస్తున్నారండి. మీకు అక్కడికి కూడా వెళ్ళి చూపిస్తా. మొత్తం ల్యాండ్ ఇదే అన్నమాట. మూడు ఎకరాల ల్యాండ్ అండి. అలాగే ఇక్కడ చూడొచ్చు, ఈ సైడ్ కంచె నిర్మించడం కోసం గుంటలను అయితే తవ్వారనమాట. మొత్తం ఇదేనండి ఆ ల్యాండ్ అంతా చూడొచ్చు. చివర మట్టి పరీక్షలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు, ఈ సిమెంట్ మిశ్రమాన్ని అయితే మొత్తం ల్యాండ్ మొత్తం చదును చేస్ పోస్తున్నారు అన్నమాట. చూడొచ్చు, మొత్తం ల్యాండ్ క్లియర్గా కనిపిస్తుందండి. ఇంతకుముందు మొత్తం పిచ్చి మొక్కలు అన్నీ ఉండేవి అన్నమాట. ఇప్పుడు క్లియర్గా చదును చేసుకున్నారనమాట ల్యాండ్ అయితే. ఒకసారి అక్కడ మట్టి పరీక్షలు జరుగుతున్నాయి కదండి, అక్కడికి వెళ్ళి చూద్దాం.
ఒకసారి ఇక్కడ నుండి చూడండి మొత్తం. అక్కడైతే ఈ కంచెకు సంబంధించి ఈ రాడ్ వెల్డింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు అనమాట. ఇదిగోండి వెనక పక్క మొత్తం సీడ్ యాక్సిస్ రోడ్డు, ఉద్దండరాయనపాలెం ఈ పక్కనైతే ఉండిద్ది అనమాట మనకి. ఇది వచ్చేసి మెయిన్ బ్రాంచ్గా అయితే ఉండిద్దండి మన అమరావతికి SBI. మిగిలిన బ్యాంక్స్కి వచ్చేసి మనకి జీరో పాయింట్ ఫోర్ ఎకర్స్ అలాగా అయితే ల్యాండ్ అయితే కేటాయించారనమాట, జీరో పాయింట్ ఫైవ్ ఎకర్స్ అలాగా. ఇక్కడ ఈ SBIకి మెయిన్ బ్రాంచ్ కాబట్టి దీనికి త్రీ ఎకర్స్ అయితే కేటాయించారండి మొత్తం. చూడొచ్చు మీరు. ఇదేనండి ఇటువైపు కూడా SBIకి సంబంధించిన ల్యాండే మొత్తం. అలాగే లోపల మట్టి పరీక్షలు చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి చూపిస్తాం మీకు. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరు, మట్టి పరీక్షలు అయితే చేస్తున్నారు అనమాట. మొత్తం మనకి ఒక పది ప్లేసెస్లో అయితే మట్టి పరీక్షలు అనేవి చేస్తారండి. ఇక్కడ నుంచి మొదలు పెట్టారు, చూడొచ్చు మీరు మొత్తం. ఇలాగా చేసిన తర్వాత సాయిల్ టెస్ట్ చేయడం కోసం మనకి మిషనరీని కూడా తీసుకొస్తారండి, ఇలాగా మ్యాన్ పవర్తో చేసిన తర్వాత. అలాగే మనం ఒకసారి మీకు ముందు వైపు వెళ్ళి చూపిస్తానండి ఎలా ఉంది ఏంటి అనేది, మొత్తం దానికి సంబంధించిన ల్యాండే. అలాగే మన అమరావతిలో కొత్తగా ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తా అండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదిగోండి అక్కడ చూడొచ్చండి, వెల్డింగ్ అనేది చేస్తున్నారు. మన సీడాక్సిస్ రోడ్ లో అయితే ఈ సైడ్ ఈ వాటర్ లైన్స్ కి సంబంధించి, ఈ గ్యాస్ లైన్స్ కి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి. మొత్తం చూడొచ్చు ఎలాగా వేశారు ఏంటి అనేది. ఇదిగోండి మొత్తం పైప్ లైన్స్ అన్నమాట.
ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే చూసారు కదండి. SBIకి ల్యాండ్ కేటాయించింది మన సీడాక్సిస్ రోడ్డు పక్కనే అన్నమాట. ఇది కూడా మూడు ఎకరాలు అయితే కేటాయించారనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చే ఉండిద్దండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన సీడాక్సిస్ రోడ్ లో జరుగుతున్న పనులు అయితే ఇవ్వండి. అక్కడక్కడ కొంచెం బ్యాలెన్స్ ఉన్న వర్క్స్ అయితే చేస్తున్నారనమాట సీడాక్సిస్ రోడ్ లో. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్.